Telugu digital life స్వాగతం సుస్వాగతం. మరిన్ని కొత్త కథల కోసం subscribe the channel. Please share, like, subscribe the channel. విజయవాడలో నివసించే అర్జున్ ఒక యువ జర్నలిస్టు. సత్యాన్ని వెలికితీయడమే తన ధ్యేయం. ఒక రాత్రి అతనికి అనామక నంబర్ నుండి ఫోన్ వచ్చింది. నీకు తెలుసా, ఈ నగరంలో పెద్ద రహస్యం దాచిపెట్టారు. నువ్వు నిజం తెలుసుకోవాలంటే రేపు అర్ధరాత్రి పాత గోదాముకు రావాలి అని చెప్పి లైన్ కట్ అయింది. అర్జున్ మనసు కుదుటపడలేదు. ఇదే తన కెరీర్ను మార్చే కేసు కావచ్చని భావించాడు. రాత్రి 12 గంటలకు నగర అవుట్స్కర్ట్స్లో ఉన్న పాడైన గోదాముకు అర్జున్ చేరుకున్నాడు. చుట్టూ చీకటి, దూరంలో కుక్కల మొరిగే శబ్దం. గోదాం తలుపు తీయగానే లోపల మినుగురులాంటి లైటు కాంతి. ఆ వెలుతురులో ఒక ఫైల్ కనిపించింది. ఆ ఫైల్లో రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, పోలీస్ అధికారి పేర్లు, అన్నీ అక్రమ వ్యాపారాలకు సంబంధించిన ఆధారాలు. అర్జున్ ఉలిక్కిపడ్డాడు. ఆ ఫైల్ చేతిలో పట్టుకుని బయటకు వస్తుండగా వెనుక అడుగుల శబ్దం వినిపించింది. ఎవరు అని కేక వేసేలోపే రెండు నీడలు అతనిపై దాడి చేశాయి. అర్జున్ బలవంతంగా వారిని తప్పించుకుని బైక్పై అక్కడి నుంచి పారిపోయాడు. కానీ ఒక విషయానికి స్పష్టమైంది. ఎవరో అతన్ని గమనిస్తున్నారు. అర్జున్ తన స్నేహితురాలు మీరా, ఒక కంప్యూటర్ హ్యాకర్, సహాయం తీసుకున్నాడు. ఆమె ఆ ఫైల్లోని డేటా హ్యాక్ చేసి చూసింది. అందులో OperationBlackNight అనే రహస్య ప్రణాళిక ఉందని తేలింది. ఆ ప్రణాళిక సిటీలోని పాత కాలువ మార్గాలను వాడుకుని నిషేధిత సరుకులు స్మగ్లింగ్ చేయడమే. ఇది బయటపెడితే చాలా పెద్ద మాఫియా కూలిపోతుంది. మీరా, అర్జున్ ప్లాన్ చేశారు. ఈ నిజాన్ని బయట పెట్టడానికి ముందు మరిన్ని ఆధారాలు సేకరించాలి. కానీ అదే రాత్రి అర్జున్ ఇంటికి కాల్ వచ్చింది. నీకు ఏం దొరికిందో మాకు తెలుసు. మౌనం పాటించకపోతే నీ జీవితం చీకటిలో కలిసిపోతుంది అని హెచ్చరిక. అర్జున్ ధైర్యంగా నిజం వెలుగులోకి వస్తుంది అని నిర్ణయించుకున్నాడు. రెండో రోజు రాత్రి అర్జున్ మరియు మీరా పాత కాలువ మార్గాల్లోకి వెళ్లారు. చీకటి, నీటి వాసన, ఎలుకల శబ్దాలు, వాతావరణమే భయంకరంగా ఉంది. దూరంలో పెద్ద ట్రక్కులు నిలిపి బాక్సులు తరలిస్తున్న వారిని చూశారు. ఆ బాక్సులలో డ్రగ్స్, అక్రమ ఆయుధాలు. మీరా కెమెరాలో రికార్డు చేస్తుండగా ఒక్కసారిగా లైట్స్ వెలిగిపోయాయి. స్వాగతం జర్నలిస్టు గారు అని గంభీరమైన స్వరం. మాఫియా నాయకుడు రాకేష్ వర్మ అక్కడ ప్రత్యక్షమయ్యాడు.
ఆయనతో పాటు దాదాపు 10 మందికి పైగా గూండాలు అర్జున్, మీరాను పట్టుకున్నారు. నిజం కోసం ప్రాణం పెట్టావు. కానీ ఈ రాత్రే నీ కథ ముగుస్తుంది అని రాకేష్ నవ్వాడు. అదే సమయంలో మీరా తన స్మార్ట్ వాచ్ ద్వారా లైవ్ వీడియో ప్రసారం చేస్తోంది, నేరుగా న్యూస్ ఛానల్కి. అర్జున్ ఆ విషయానికి గుర్తించి, ఇప్పుడు మేము చనిపోతే, దేశమంతా మీ అసలు రూపం చూస్తుంది అన్నాడు. రాకేష్ కోపంతో గూండాలకు సిగ్నల్ ఇచ్చాడు. అర్జున్, మీరా తీవ్రంగా పోరాడి, ఒక బాక్స్ పేలుడు సృష్టించడంతో కలకలం రేపి కాలువ మార్గం నుంచి బయటపడ్డారు. లైవ్ వీడియో ఇప్పటికే ప్రసారం అవుతుండటంతో పోలీసులు, మీడియా అక్కడికి చేరుకున్నారు. రాకేష్ వర్మతో పాటు మొత్తం మాఫియా గ్యాంగ్ అరెస్ట్ అయ్యారు. అర్జున్, మీరా గాయాలతో ఉన్నా సజీవంగా బయటపడ్డారు. నగరమంతా వారిని హీరోలుగా చూసింది. తర్వాతి రోజు పేపర్లలో పెద్ద హెడ్లైన్: జర్నలిస్టు ధైర్యం, సిటీ మాఫియాకు చెక్ మేట్. అర్జున్ తన డైరీలో రాశాడు: చీకటిలో ఎంతటి అడుగులు పడినా, చివరికి వెలుగే గెలుస్తుంది. కానీ ఆ వెలుగు కోసం ఎవరో ఒకరు ప్రాణం పెట్టాలి. మీరా కళ్లల్లోకి చూసి నవ్వుతూ అన్నాడు: మన ప్రయాణం ఇప్పుడే మొదలైంది.